మంచిది, మనం వాక్యం చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1, 2, 3 వచనాలు మనం చదువుకుందాం. చూడండి. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపును తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికంతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఆమెన్. ప్రార్థన చేస్తాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఈ వాక్యం నీళ్ళు కట్టి ఫలించునగాక. తండ్రి, నువ్వే బలపరిచి నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఇక్కడ పౌలు భక్తుడు మనకు కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు. మన ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ మనం దీర్ఘశాంతంతో ఉండాలని చెప్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనం ఏదైనా పొందుకోవాలి అని అంటే నువ్వు సమాధానంగా సంతోషంగా ఉంటేనే పొందుకుంటావు. నువ్వు సమాధానం లేకుండా సంతోషం లేకపోతే నువ్వు పొందుకోలేవు. కొంతమంది మంచి ప్రేయర్ చేస్తారు, విపరీతమైన కోపం ఉంటుంది, విపరీతమైన అహంకారం ఉంటుంది. ఆ ప్రేయర్ చేసినప్పుడు పొందుకుంటే మళ్ళీ ఆ అహంకారంతో ఆ కోపంతో ఏమైతే పోతుంది. హల్లెలూయా. మా ఆత్మీయ తండ్రికి విపరీతమైన కోపం, ఉత్తుత్తుగా కోపం వస్తుంది ఆయనకి. ఆ కోపంలో కొన్ని మాటలు అనటం వల్ల చాలామంది వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఇక నోటికి ఏదొస్తే అది వదిలేస్తాడు. ఫలానా మాట చెప్తే ఆయనకి బాధ అవుతుందిరా నాయన, ఏముండదు. హల్లెలూయా. దీనివల్ల మనం చాలా కోల్పోతాం అన్నమాట.
చాలా క్లియర్గా ఏం చెప్తున్నాడు, ఆత్మ అనుగ్రహించు ఐక్యత అంటున్నాడు. సమాధానం అనే ఐక్యత, శ్రద్ధ కలిగిన వారి ప్రేమతో ఒకరినొకడు సహించండి అంటున్నాడు. మనం వెళ్తున్న సంఘస్థులను సహించాలా, మనం వెళ్తున్న సేవకుని సహించాలా, మన బంధువుల్ని సహించాలా, భార్య పిల్లలందరినీ సహించాలా. సైతాన్ ఏం చేస్తాడంటే వాడిని వదిలే వీడిని వదిలే, నువ్వు ఒంటరిగా ఉండని చెప్తుంది. దేవుడు ఏమంటాడంటే అందరినీ ప్రేమించు, అర్థం చేసుకో, సహించుకో, నీకు నువ్వు నిలబడు అని చెప్తుంది. హల్లెలూయా. దేవుని ఒక ఆత్మ ఏమో ఐక్యతను కాపాడుకోమంటది, సైతానేమో ఐక్యత వద్దు అంటది. ఇక్కడ ఎఫెసీ సంఘం, ఎఫెసీ అంటే వాళ్ళు అన్యులు అన్నమాట. అన్యుల్ని ఈయన ప్రభులో నడిపించాడు. అన్యుల్ని ప్రభులో నడిపించిన తర్వాత కూడా అన్యుల బ్లడ్ ఉంటుంది అనమాట. మనం బాప్తిజం తీసుకున్న పరిశుద్ధాత్మతో నింపబడిన పూర్వీకుల బ్లడ్, వాళ్ళ బ్లడ్ ఉంటుంది. దాంట్లో ఏమవుతుందంటే దేవుడు ఒక వాక్యానికి రివర్స్గా జీవిస్తూ ఉంటారు. వాళ్ళని పౌలు భక్తుడు మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను అంటున్నాడు. చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎంత సమాధానంగా ఉంటామో, మనం ఎంత సహించే భరించే మనసు కలిగి ఉంటామో, అంతకంటే ఎక్కువగా మనం జవాబు పొందుకుంటాం. మనం ఏంటంటే కంఫర్ట్ జోన్లో ఉంటాం. హల్లెలూయా. ఎప్పుడు కూడా లైఫ్లో డిస్టర్బ్ అవ్వద్దు, టెన్షన్ పడకూడదు. అది ఏమైనా ఉండని, అది అనారోగ్యమే ఉండని, లేదంటే అప్పుల సమస్యనే ఉండని, లేదంటే తీరని బాధనే ఉండని, ఒక నమ్మక ద్రోహమే ఉండని, లేకపోతే పలానా వ్యక్తి గుండెలో గుణపాలు గుచ్చనే ఉండని, భరించే సహించేది మనం డెవలప్ చేసి ఇది ఒక్కటే అనమాట. హల్లెలూయా. దేవుణ్ణి ఆకర్షించేది, మనుషులను ఆకర్షించేది, ఈవెందో దేవదూతల్ని ఆకర్షించే తత్వం ఏదైనా ఉందంటే భరించే సహించే తత్వం. అన్నిటినీ ఇది జవాబిస్తుంది అనమాట. హల్లెలూయా. మన ఎంతోమంది మనం ఏం పాపం చేయకపోయినా ఏది చేయకపోయినా మనల్ని అనేటోళ్ళు ఎంతోమంది అంటారు. మనం భరించుకోవటం నేర్చుకోవాలి, సహించుకోవటం నేర్చుకోవాలి. ఏదో ఎవరిదో కోపం మన మీద అని మనల్ని వదిలి వెళ్ళిపోయేటోళ్ళు కూడా ఉంటారు. మనమే భరించుకోవాలా, సహించుకోవాలా, ప్రభు వైపే మనం చూడాలి. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు త్వరగా రానే ఉన్నాడు. చాలా దగ్గర దేవుని రాకడ ఉన్నది. ఇప్పుడు యేసు ప్రభు వారు 33.5 సంవత్సరాలు బ్రతికిండు భూమి మీద. బతికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 2000 సంవత్సరాలు రాలేడు. 2000 సంవత్సరాలు అయిపోయింది ఆయన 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 ఈ ప్రపంచాన్ని వదిలేసి. హల్లెలూయా. అంటే ప్రపంచంలో లేడు ఆయన, ఆయన ఆత్మ మాత్రం మన మధ్యలో ఉన్నది. ఆ 33 ప్లస్ 2000, 2033. ఇప్పుడు మనం చూస్తే సేమ్ అదే అవుతుందన్నమాట. ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. అంటే నా అంచనా ఇది, 2033కి ఎప్పుడైనా ప్రభు రావచ్చు. అంటే 25, 33 అని అంటే దాదాపు 8 సంవత్సరాలు ఉంది ఇంకా. ఈ 8 సంవత్సరాల్లో ఏదైనా జరగచ్చు. హల్లెలూయా. అంటే ప్రభు రాకడ వచ్చినప్పుడు మనం రోజు సిద్ధపడాలి, మనం పరిశుద్ధంగా ఉండాలి, వాక్య ప్రకారం జీవించాలి, మనం పవిత్రంగా ఉండాలి, మనం సేవ చేయాలి, మన ఆత్మను మనం కాపాడుకోవాలి. ప్రభు రాకడ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక బూర వినిపిస్తుంది. మనకంటే ముందు ఎవరైనా చనిపోయారు అనుకోండి, వాళ్ళకి ఫస్ట్ వినబడుతుంది. వాళ్ళు సమాధిలో ఉంటారు కదా, వాళ్ళు పరదేశం నుంచి సమాధిలో వచ్చి వాళ్ళ శరీరం వేసుకొని దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. ఇది ఓన్లీ ఒక సెకండ్లో, ఒక నిమిట్లో, ఒక 1 మినిట్లో జరుగుతుంది ఇదంతా కూడా. రెప్ప పాటున, ఒక రెప్ప అంటే ఒక సెకండ్, ఒక సెకండ్లో ఇవన్నీ జరిగిపోతాయి. వాళ్ళందరూ మధ్యాకాశంలో వచ్చిన తర్వాత రెండోసారి మళ్ళా బూర ఊదుతారు పరలోకంలో. రెండోసారి అప్పటికి మనం కూడా బతికే ఉన్నాం అనుకోండి, మనం దేవునిలో ఉన్నాం అనుకోండి, మనం భక్తి చేస్తున్నాం, మనకు వినిపిస్తుంది, మిగతా వాళ్ళకి వినిపించదు. బాప్తిజం తీసుకొని కూడా ఇష్టానుసారంగా ఉన్న వాళ్ళకి వినబడదు. ఓన్లీ బాప్తిజం తీసుకొని దేవునికి దగ్గరగా ఉన్నవానికి వినబడుతుంది. అప్పుడు వినిపించినప్పుడు వాళ్ళు కూడా మాయమైపోతారు. ప్రపంచంలో ఒక చాలా పెద్ద న్యూస్ వస్తుంది, చాలామంది క్రైస్తవులు మాయమైపోయారు అని. ఎక్కడ పోయింది ఎవరికి తెలియదు. అందరు కూడా మధ్యాకాశంలో వెళ్ళిపోతారు. మనకంటే ముందు చనిపోయిన పరిశుద్ధులు, తర్వాత మనం. హల్లెలూయా. తర్వాత అక్కడ విందు జరుగుతుంది. ఆ విందు జరిగిన తర్వాత, ఆ విందు అయిన తర్వాత దేవుడు మళ్ళా మనల్ని తీసుకొని ఈ భూమి మీదకి వస్తాడు. అదే ఒలివ కొండ మీదకి వస్తాడు. వచ్చిన తర్వాత సైతాన్తో యుద్ధం జరుగుతుంది, సైతాన్ ఓడిపోతాడు. దేవుడు 1000 సంవత్సరాలు పరిపాలన చేసి ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తాడు. ఇప్పుడు మనిషి పుట్టి 6000 సంవత్సరాలు అయిందని చెప్తాం ఇప్పటికి 6000 ఇయర్స్ మనం బైబుల్ పరంగా మనం చూస్తే.
అయితే బైబిల్లో ఏమని చెప్పిండంటే, ఒక సంవత్సరము ఒక దినంగా ఉంటుంది ప్రభు దృష్టిలో అని చెప్పిండు. 1000 సంవత్సరాలు ఒక దినంగా ఉంటుందంట. అయితే బైబిల్లో దేవుడు చెప్పింది ఏంటంటే, 6 రోజులు కష్టపడండి, 7వ రోజు విశ్రాంతి తీసుకోండి, నన్ను ఆరాధించండి అన్నాడు. అయితే ఇప్పుడు మనం చూస్తే 6000 సంవత్సరాలు, ఒక 1000 = ఒక దినం, అంటే 6 దినాలు అయిపోయినట్టు. 7వ దినము ప్రభు దినం, అంటే ఏడో రోజు 1000 సంవత్సరాలు. అంటే ప్రభు చాలా దగ్గరగా మనకి రాబోతున్నాడు. హల్లెలూయా. నేను చెప్పింది బాగా అర్థం చేసుకోవాలి. అంటే ఏ క్షణమైనా రావచ్చు. ఇప్పుడు ఈ 2025 నుంచి 2033 మధ్యలో ఎప్పుడైనా రావచ్చు ఆయన. అప్పుడు నువ్వు సిద్ధపడి ఉండాలి. నేనెందుకు వాక్యం వినాలా బ్రదర్ నేనంటే అది వేస్ట్. అది నువ్వు బాప్తిజం తీసుకున్నావు, నువ్వు ప్రభు వలలో పాల్పొందుతున్నావు, భరించే సహించే తత్వంలోనికి వెళ్ళాలి. ఓన్లీ మన గురి గమ్యము ప్రభు రాకడ, ప్రభు కొరకు కనిపెట్టి ఉండాలి, ప్రభు కొరకు మనం సిద్ధపడాలి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు అని అంటే, ప్రభు రాకడ జరిగిన తర్వాత భూమి మీద చాలా భయంకరమైన శ్రమ రాబోతుంది. నామకార్థ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి నమ్మి నమ్మనట్టు టైంపాస్ చేసేటోళ్ళు ఉన్నారో, విపరీతమైన బాధ అనుభవిస్తారు వాళ్ళు. అసలు అది వర్ణనాతీతం అన్నమాట. దానికి ముందు ఏమవుతుందంటే, ప్రపంచం ఆర్థిక వ్యవస్థ మొత్తం అతలాకుతలం అయిపోతుంది. కరువులు, యుద్ధాలు, గొడవలు ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు ఏమవుతుందంటే, ప్రపంచం అంతా కలిసి ఒక రూలర్ని, ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. ప్రపంచమే ఎన్నుకుంటుంది. ఆ నాయకుడే అంత్యక్రీస్తు అన్నమాట. నేను కూడా యేసు ప్రభుని అని చెప్తాడు. చాలామందిని ఆయన మార్చుకుంటాడు, తన దాంట్లో పెట్టుకుంటాడు. హల్లెలూయా. ఆయన రాజ్యం వెళ్తాడు. ఇది బైబిల్లో ప్రకటన గ్రంథంలో ఉంది, దానియేలు గ్రంథంలో ఉంది, తెస్సలోనిక పత్రికలో ఉంది, హెజ్కేలు గ్రంథంలో కూడా ఉంది. అవన్నీ నెరవేరుతున్నాయి, నెరవేరబోతున్నాయి. ఒకప్పుడు కొన్ని లేకుండే, కానీ ఇప్పుడు నెరవేరుతున్నాయి. ప్రపంచంలో చాలా భయంకరమైన వింతలు జరగబోతున్నాయి. హల్లెలూయా. చాలామందికి జాబ్స్ ఉండవు.
హల్లెలూయా. మీకు తెలుసో తెలియదు. అదేంది కూడా జాబ్స్ ఉండవు అంటున్నారు అంటే ఆ టెక్నాలజీ అట్లా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఆల్రెడీ కరోనా టైంలోనే చాలామంది నర్సులు, డాక్టర్లు చనిపోయారు. తర్వాత ప్రపంచం ఏం చేసిందంటే నర్సు బదులు రోబోట్ని పెట్టుకుంది. కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్లో మొత్తం రోబోటే అన్నీ చేస్తుంది, రోబోటిక్ ఆపరేషన్ చేస్తుంది. జస్ట్ కంప్యూటర్లో కొట్టి పడేస్తే చాలు, మొత్తం రోబోటే ఆపరేషన్ చేసేస్తుంది. నర్సు లేక రోబోటే వస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఈ రోబోట్స్, ఈ టెక్నాలజీ ఇంకా పెరిగే కొద్దీ మనుషులకు పనులు దొరకవు. ఇప్పుడు రెస్టారెంట్లో వెయిటర్ ఉన్నారు అనుకోండి, వంట చేసి మెనూ మనం ఏం కావాలంటే వాళ్ళు చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు. నలుగురు చేసే పని ఒక రోబో ఒకటే చేసేస్తుంది. హల్లెలూయా. తర్వాత అది మళ్ళా యథార్థంగా ఉంటుంది. జస్ట్ దానికి కరెంట్ ఛార్జింగ్ పెడితే చాలు, పైసలు ఇవ్వటం ఏం అవసరం లేదు. 100 రూపాయలు ఛార్జింగ్ అవుతుంది అన్నమాట. అదే వెయిటర్లను పెడితే నలుగురు ఉన్నారు అనుకోండి, ఒక్కొక్కరు 400, 500, 2000 రూపాయలు అవుతుంది. దీనికి ఏందో 100 రూపాయలు ఛార్జింగ్ పెడితే చాలు. అంటే ప్రపంచంలో చాలా భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. హల్లెలూయా. అది ఎట్లనో వస్తాయి, కానీ మనం ఇక్కడ సిద్ధపడాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. మేము ఇక్కడ ఎందుకు లింక్ ప్రార్థన చేయమంటున్నాం? ఉదయకాలం లేచినప్పుడు కీర్తన 91 చదివి అందులో ఉన్న ప్రతి వచనం ఎందుకు ప్రార్థన చేయంటున్నాం? అప్పుడప్పుడు ఉపవాసం ఎందుకు ఉండంటున్నాం? ఎందుకు భరించు, సహించు, మనసు కలిగి ఉండంటే ఇందుకే అన్నమాట. నువ్వు ఎంత అభిషేకం పొందుకున్నా, ఎన్ని ప్రార్థనకు జవాబు వచ్చినా ప్రభువు రాకడకు సిద్ధపడకపోతే ఫెయిల్ అయిపోతుంది. హల్లెలూయా. చాలా అంటే వాక్యం తెలియనప్పుడు అది కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ వాక్యం అర్థమైన తర్వాత కూడా దానికి మనం లోబడాలి. హల్లెలూయా. ఇప్పుడు అసలు మనం టెన్షన్ పడుతుంటాం, దేనికి టెన్షన్ పడాలా మీరు చెప్పండి? గొడవ పడుతుంటాం, కోప్పడుతాం, దేనికి పడాలా? ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది కదా, ఎట్లా అయ్యేది ఉంటే అట్లా అవుతుంది. మనం కోప్పడటం వల్ల, మనం గొడవ పడటం వల్ల, మన మైండ్ పాడు చేసుకోవటం వల్ల ఆత్మీయత చాలా కోల్పోతుంది. ఇందు నిమిత్తము పౌలు భక్తులు చాలా క్లియర్గా చెప్తాడు. ఆయన ఇప్పుడు నేను చెప్పిన వచనాలు అది రాసి దాదాపు ఒక 1900-1800 సంవత్సరాలు అయి ఉంటాయి. అప్పుడు రాసిండు, ఇప్పుడు కూడా అది వర్తిస్తుంది అన్నమాట. కాబట్టి దేవుని ప్రియమైన వారలారా, ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభు రాకడలో నువ్వు సిద్ధపడాలి. నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేయగలిగే కెపాసిటీ ఉండాలి. ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నన్ను చూసి సిగ్గుపడతాడో నేను నా తండ్రి రాజ్యంతో వచ్చినప్పుడు వాడిని చూసి కూడా నేను సిగ్గుపడుతున్నా అంటున్నాడు. హల్లెలూయా. ఒక తండ్రి ఒక కొడుకుని చూసి సిగ్గుపడుతుందంటే చాలా దౌర్భాగ్యం అది. ఇక బాధ వర్ణనాతీతం, చాలా ప్రాముఖ్యం. అందుకే చాలా సువార్త విస్తరిస్తుంది. దేవుని ఒక ఇంటెన్షన్ ఎట్లుంటుందంటే చివరి వరకు ఒక ఆత్మను కాపాడుకోవాలనుకుంటాడు ఆయన. చివరి వరకు. అప్పటికి మనం వినకపోతే ఏం చేయలేడు ఆయన. అయితే బాప్తిజం తీసుకుంటేనే సరిపోదు, సండే చర్చికి వస్తేనే సరిపోదు, సిద్ధపాటు కలిగి ఉండటం చాలా ఇంపార్టెంట్. సిద్ధపాటు కలిగిన కుటుంబ ప్రార్థన చేయాలి. ఎవడేమన్నా అనుకున్నా, నీకు పిచ్చి పట్టింది అంటారు, లేకపోతే భక్తి అంటే హృదయంలోనే ఉండాలా, నువ్వెందుకు ఊరికే ప్రేయర్ ఏమన్నా అనుకుంటా, మనకు అనవసరం. లేకపోతే మనం చూసి నువ్వు అమాయకుడివి, నువ్వు అమాయకురాలివి అని అంటారు. వేరే వాళ్ళు ఈ ప్లేస్లో ఉంటే ఇట్లా చేస్తే అట్లా, నువ్వు ఏం చేస్తలేవు, నువ్వు అసలు నీకు ఆశలే లేవు ఏమో చెప్తారు. అవన్నీ పట్టించుకోవద్దు. వాక్యాన్ని మనం వెంబడించాలి. ఎందుకంటే వాక్యమే దేవుడు. యేసుప్రభు అంటే చాలామంది ఇష్టపడతారు, వాక్యాన్ని ఇష్టపడరు. కానీ వాక్యమే యేసుప్రభు అన్నమాట. యేసుప్రభు మీద చాలా నాకు నమ్మకం ఉందని చెప్తారు. వాక్యం ఇట్లా ఉండొద్దు అని చెప్తే దాన్ని నమ్మరు, దాని దగ్గరికి పోరు. మరి ఎట్లా యేసుప్రభు మీద నమ్మకం ఉన్నట్టు? కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళు, అన్నిటికంటే గొప్ప వాగ్దానము, గొప్ప ప్రసంగం ఏంటంటే ప్రభు రాకడా. ఆయన వస్తాడని చెప్పాడు, ఆయన వస్తున్నాడు. నేను దొంగ వలె వస్తా అన్నాడు. హల్లెలూయా. దొంగ చెప్పిరాడు. దొంగ వస్తున్నాడంటే మనకు ఆ రోజు నిద్ర ఉండదు. అట్లా లోకం పరిస్థితి ఏదైనా అయిపోని, నీ ఫ్యామిలీ నిన్ను పట్టించుకొని పట్టించుకోకపోని, నీ హెల్త్ నీకు సపోర్ట్ చేయని చేయకపోని, నీ దగ్గర డబ్బులు రాని రాకపోని, కానీ నువ్వు ప్రభు రాకడకు సిద్ధపడాలి. హల్లెలూయా. అదే అల్టిమేట్ గోల్. కొంతమంది కొన్ని ప్రేయర్స్ చేసిన తర్వాత ఆన్సర్ రాకపోతే దేవుణ్ణి వదిలేసే వాళ్ళు ఉన్నారు. కొన్ని రోజులు చర్చికి వచ్చి అక్కడ దేవుడు ఆన్సర్ ఇవ్వకపోతే చర్చ్ వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని రోజులు సేవకు వచ్చి సేవ డెవలప్మెంట్ కాబట్టి సేవ వదిలేసిన వాళ్ళు, ఆటో తోలుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. హల్లెలూయా. నువ్వు ఎందుకు సేవకు వచ్చినావు? నువ్వు ఎందుకు ప్రభుని నమ్ముకున్నావు? హల్లెలూయా. నీ రోగం పోవాలని నమ్ముకున్నావా? నీ అప్పులు పోవాలని నమ్ముకున్నావా? రోగం పోతుంది, ఇంకో రోగం వస్తుంది. అప్పులు పోతే మళ్ళీ అప్పులు వస్తాయి. హల్లెలూయా.
ముఖ్యం ఏంటంటే ప్రభు రాకడలో మనం సిద్ధపడిపోవాలి. చాలా ఘోరం అన్నమాట. ఇప్పుడు ప్రభు రాకడ వచ్చింది, ఆ రోజు తేలిపోతుంది నిజమైన భక్తుడు ఎవరు, అబద్ధ భక్తుడు ఎవరు. చాలామంది పాస్టర్లు భూమి మీదనే ఉండిపోతారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏదో పాపం చేసి ఏమేమో చెప్తారు. ఇంకా కొంతమంది ఏమో తమను తమ కాపాడుకోవటానికి కొండల వైపు వెళ్ళిపోతారంట, గుహలలో వెళ్ళిపోతారంట. అరే నేను ఇన్ని పాపాలు చేశాను, నాకు ప్రభు రాకడ నేను ఎత్తబడలే కదా అని చెప్పి వాళ్ళు ఇంక అసలు ఎవరికి కనపడకుండా ఉంటారంట. చచ్చిపోదామంటే చావు రాదంట, ఉరేసుకుందామంటే ఉరితాడు దిగిపోతుందంట. నువ్వు కత్తితో కస కసాన్ని పొడుచుకుంటే కత్తి అసలు లోపలే దిగదంట, పాము కరిస్తే చచ్చిపోమంట. హల్లెలూయా. చాలా భయంకరం, చాలా ఘోరం. కాబట్టి ప్రభు రాకడ సిద్ధపడాలి. ప్రపంచం అంతా కూడా సిద్ధపడాలి. దేవుడు మనకి సేవకులను పంపించి సువార్త చెప్పి మనకు బాప్తిజం అనుభవంలో తీసుకొచ్చి దేనికి అని అంటే, దేవుడు మన ఎందుకు సిద్ధపరిచాడు అంటే ఆయన రాకడకు సిద్ధపరిచాడు. బస్ ఆయన రాకడ ఇంపార్టెంట్. ఆయన రాకడలో నేను ఉన్నానా లేదా? ఇప్పుడు నేనే ఉన్నాను, నేను పరిచర్య చేస్తున్నాను, పెద్ద సంఘం కట్టాలా, వేల మంది ఉండాలా, నాకు ఆశ లేదు. నా ఆత్మను కాపాడుకోవటానికి నేను సేవ చేసుకుంటున్నాను. ఇది తప్ప నా ఆత్మను నేను ఎట్లా కూడా దేనివల్ల కూడా నేను కాపాడలేను. దానికి మీరు అందరు కూడా నేను ఫోన్ చేసినప్పుడు సపోర్ట్ చేస్తున్నారు, వాక్యం వింటున్నారు, దానికి రెస్పాండ్ అవుతున్నారు. మీరు ఎవరు ఏకీభవించకపోతే నేను చేయలేను. ఇది కాకపోతే ఇంకో మూమెంట్ చేయాలి, నేను మళ్ళా ఇంకో దానికి వెళ్ళిపోవాలి. ఎట్లయినా నా ఆత్మను నేను కాపాడుకోవాలి, ఎలాగైనా నేను పాపాన్ని జయించాలి, ఎలాగైనా నేను సమాధానంతో దీర్ఘశాంతంతో ఉండటం నేర్చుకోవాలి. కాబట్టి దేవుని ప్రియమైన వారారా, ఇది ఎప్పుడు కూడా మన మైండ్లో ఉండాలి. నేను ఎప్పుడు ఇక్కడ ఈ దేశానికి ప్రాంతానికి చెందిన వ్యక్తిని కాను. నేను ఎప్పటికైనా ప్రభువు దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎప్పటికైనా నేను ప్రభువుని పిలుస్తాడు. నేను వాక్యంలో ఉన్నానా లేదా, ఇది మన మైండ్లో ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే బైబిల్లో ఏది ఉందో అదే వాస్తవం, లోకంలో ఉన్నది వాస్తవం కాదు. హల్లెలూయా. ఇప్పుడు మనం లోకంలో చూస్తే కరోనా కరోనా అని చెప్పి చెప్తున్నారు న్యూస్ ఛానల్స్లో, కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే కరోనా కంటే పెద్ద పెద్ద రోగాలు ఉన్నాయి, అవి వస్తూనే పోతున్నాయి.
ఎప్పుడైతే హాస్పిటల్స్లో తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్లో వాళ్ళ పనులు లేకపోతే, వాళ్ళకి అసలు ఏం పైసలు రాకపోతే ఏదో ఒక రోగం బయటకు వచ్చిందని చెప్పి చెప్తారు, ప్రజల్ని ఆగం చేస్తారు. మళ్ళీ వాళ్ళకి పైసలు కావాలి కదా. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఒక డాక్టర్ దగ్గర మనం వెళ్ళినాం, ఏందేందో చెప్తాడు ఆయన, టెస్టులు అంటాడు, తర్వాత ట్యాబ్లెట్లు అంటాడు. లాస్ట్కి ఏముండదు అక్కడ. అసలు ఆ టెస్టులు చేయటం అవసరమే ఉండదు, పెద్దగా ట్యాబ్లెట్లు తినటం అవసరమే ఉండదు అని చేపిస్తారు. చాలామందికి ప్రపంచంలో ట్యాబ్లెట్ల వల్ల రోగాలు తగ్గుతలేవు. కారణం మనమే అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ గురించి మనం తెలుసుకోవాలి. బాడీలో జ్వరం అనేది వస్తుంది, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వస్తుంది. జ్వరం అనేది రోగం కాదు. బాడీలో అవయవాలు చేంజ్ అవుతున్నప్పుడు లోపల ఉన్న వేడి ఏమైతుందంటే బయటికి వస్తుంది. అదొక 2-3 రోజుల నుండి వెళ్ళిపోతుంది. 2-3 రోజుల తర్వాత కూడా వెళ్ళలేదనుకో, అప్పుడు అది రోగం అని చెప్పి డిసైడ్ చేయొచ్చు. కానీ అది రాగానే డోలో 650 వేసుకుంటారు, ఆ జ్వరాన్ని కంట్రోల్ చేస్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఒక నడుము నొప్పి వచ్చింది, పెయిన్ వచ్చి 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 అది తగ్గిపోతుంది. మోకాళ్ళ నొప్పి వచ్చింది, వచ్చి వచ్చి తగ్గిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అవ్వలేదు, దానికి ట్యాబ్లెట్ వేసుకుంటారు. అది ఏం చేస్తుంది అంటే ఆ పెయిన్ని మాయం చేస్తుంది, ఆ నొప్పిని అట్లనే ఆపేస్తుంది. అది ఫ్యూచర్లో ప్రాబ్లం తీసుకొస్తుంది. ఇప్పుడు ఆస్తమా ఉంటుంది, టీబీ ఉంటుంది. ఇది ఎట్లా వస్తుంది అంటే సర్ది వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు ఒక 2 రోజులు 3 రోజులు ఉండి వెళ్ళిపోతుంది. అది బాడీలో ఉన్న వాటర్ బయటకు వచ్చింది, అది వెళ్ళిపోతుంది. దానికి నువ్వు ట్యాబ్లెట్ వేసి ఆపేస్తావు, అది ఊపిరితిత్తుల్లో ఆగిపోతుంది. అది 5 నెలలు 6 నెలలు అది అట్లనే ఉండి ఆస్మాలో కొడుతుంది. దానికి ట్యాబ్లెట్లు పడతాం, అది టీబీకి కొడుతుంది. హల్లెలూయా. ఇది డాక్టర్లకు అందరికి కూడా తెలుసు. అందుకే పెద్ద పెద్ద డాక్టర్లు పెద్దగా మెడిసిన్ ఇవ్వరు. కానీ మళ్ళీ వాళ్ళు బతకాల కదా, మనల్ని బలి చేసుకుంటారు అన్నమాట. ప్రతి రోగము టెన్షన్స్ వల్లనే వస్తుంది. టెన్షన్ పడటం వల్ల ముసలితనం వస్తుంది. టెన్షన్ పడటం వల్ల బాడీలో రక్తం తగ్గిపోతుంది. టెన్షన్స్ పడటం వల్ల బాడీలో ఉన్న అవయవాలు డ్యామేజ్ అయిపోతాయి. అందుకే ఈయన ఏమంటుండంటే, నేను మిమ్మల్ని బతిమలాడుతున్న, సమాధానంగా ఉండండి, ఒకరినొకరు ప్రేమతో సహించండి అంటున్నాడు. నువ్వు ఎంత ప్రేమగా ఉండి సహించటం, భరించటం మైండ్ సెట్ ఉంటుందో అంతగా అన్ని ప్రాబ్లమ్స్ దూరం అయిపోతాయి. హల్లెలూయా. కేవలం ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్ పేరు జరపటానికి మెయిన్ ముఖ్య కారణం ఏంది అని అంటే, ఒకటి మీరు విశ్వాసంలో నిలకడగా ఉండాలి. రెండోది దేవుని యొక్క రాకడకు సిద్ధపడాలి. కొంతమందికి పిలిస్తే రాబుద్ది కాదు వాళ్ళకి. నేను సినిమా ముచ్చట్లు స్టోరీలు చెప్పిన అంటే అందరు కూర్చుంటారు. హల్లెలూయా. కొన్ని సినిమా ముచ్చట్లు స్టోరీలు పరలోకాన్ని తీసుకుపోతాయా? అదేమైనా వాస్తవమా? అదేమైనా చరిత్ర? ఏముండదు. తీసే సినిమాలు సీరియళ్ళు అంతా కూడా కల్పితం. హల్లెలూయా. వాస్తవం ఉండదు. ప్రజలు ఎట్లా తయారైపోయారు అంటే మీడియా ఎట్లా తయారు చేసింది, వాస్తవాన్ని నమ్మకుండా కల్పితాన్ని నమ్మేటట్టు చేసింది. హల్లెలూయా. అన్య దేవతలు అంత కల్పితం, అది వాస్తవం కాదు. ఇప్పుడు మా కర్ణాటకలో ఎల్లమ్మ తల్లి గురించి ఉంటుంది, ఆమె పేరు రేణుక. అది వాస్తవం కాదు, అదొక చరిత్ర, దాన్ని దేవుడు దేవతగా చేసేసారు. హల్లెలూయా. వాస్తవం వేరు, కల్పితం వేరు. యేసుప్రభు వారు బ్రతికారు, చనిపోయారు, తిరిగి లేచారు, వెళ్ళిపోయారు, మళ్ళా రాబోతున్నది వాస్తవం అది. కొంతమంది యేసుప్రభు చనిపోలేదు అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అసలు యేసుప్రభు సిలువలోనే పోలేదు అన్నారు. మరి అక్కడ అన్ని ఆనవాళ్ళు ఉన్నాయి కదా, సమాధి కూడా చెప్తుంది, అవును యేసుప్రభు మొన్న ఉండే ఇప్పుడు లేడు అని చెప్పి. అదంతా మాకు తెలియదు అని చెప్తారు. కాబట్టి ఇక్కడ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, శ్రమలు వచ్చినా, బాడీ సపోర్ట్ చేయకపోయినా, రోగాలు వచ్చినా వాటిని భరించండి, సహించండి. హల్లెలూయా. కొన్ని ప్రేయర్స్ చేస్తూ ఉంటే వాటికి ఆన్సర్ రావు. అట్లా అని చెప్పి దేవుని మీద అలగకండి. హల్లెలూయా. మనకు అర్హత లేదు దేవుని మీద అలగటం. ఆయన కాపరి, ఆయన సృష్టికర్త, మనల్ని సృష్టించిండు, మనకి మనిషి లాంటి జీవం ఇచ్చింది గొప్ప విషయం. అందుని బట్టి ప్రభుని స్తుతించి వెళ్ళిపోవాలి అంతే. ఒక పర్పస్తోనే మనల్ని పుట్టించిండు, దాన్ని అర్థం చేసుకుని పోవటమే ఇంకా. అయితే చివరి వరకు మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. పౌలు భక్తుడు అంటాడు, మంచి పోరాటం నేను పోరాడుతుంది, చివరి వరకు నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటాను. హల్లెలూయా. I have completed my course. హల్లెలూయా. నాకు దేవుడిచ్చిన పనిని నేను కాపాడుకున్నా, నేను దాన్ని నెరవేర్చిన అంటున్నాడు. మనం కూడా అట్లా చెప్పగలగాలి, చాలా ఇంపార్టెంట్. మంచిది, దేవుడి మాటలు దీవించును గాక. రైట్, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి నీ రాకడ అతి త్వరలో ఉంది. నీ రాకడలో నీ బిడ్డలు సిద్ధపడులాగున వారిని సరిచేయండి, భద్రపరచండి. ప్రభా, దీర్ఘ శాంతంతో ఉండే కృప దయచేయండి. ప్రతిదీ భరించే సహించే తత్వం వాళ్ళని డెవలప్ చేయండి.
నీ రాకడ అతి త్వరలో ఉంది ప్రభా. నీ రాకడలో నీ బిడ్డలను సిద్ధపరచండి. నీ పరిశుద్ధాత్మతో నింపి బంధకాలు తెంపేసి మహిమాఘనత వహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడే నడిపించును కాక. ఆమెన్. మంచిది, అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you. మధ్యాహ్నం 1 గంట కలుసుకుందాం. Praise lord.